Tiger babu tiger mask వేసుకొని నిజమైన టైగర్ లాగైతే కనిపిస్తున్నాడు కదా. ఓ టైగర్ బాబు నిల్చుంటున్నాడా అనుకోకండి, టైగర్ బాబు నడుస్తున్నాడు కూడా. వాడి బుడి బుడి అడుగులు ఇప్పుడు మీకు చూపిస్తాను. టైగర్ కి ఎన్ని మంత్స్ అని చాలా మంది అడుగుతున్నారు. టైగర్ కి ఇప్పుడు eleven months. Next month October third కి టైగర్ బర్త్డే. మరి మీరు అడ్వాన్స్ విషెస్ చేసేయండి టైగర్ కి ఇప్పటి నుండే. ఓల్డ్ టేల్స్ ప్రకారంగా అమ్మాయిలు వన్ ఇయర్ లోపే నడుస్తారు, అబ్బాయిలు వన్ ఇయర్ తర్వాత నడుస్తారనేసి అయితే చెప్తారు. కానీ టైగర్ కన్నా వన్ ఇయర్ లోపే నడుస్తున్నాడు. మరి మీ పిల్లలు ఏ మంత్ లో నడిచారనేది కామెంట్ లో చెప్పండి. టైగర్ కన్నా క్యూట్ క్యూట్ గా కొన్ని యాక్షన్స్ కూడా చేస్తున్నాడు. అవేంటో ఇప్పుడు మీరే చూడండి.
సేను టైగర్ సేను సేను టైగర్ సేను.
ఈ నోతో పాటు హైఫై జంపింగ్ కూడా నేర్చుకున్నాడు. అవి అప్కమింగ్ వీడియోస్లో ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. తర్వాత అల్లరి కూడా అలాగే పెరిగిపోతుంది మరి ఏజ్తో పాటు. ఏం చేద్దాం, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.